వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు. చలివేంద్రాన్ని ప్రారంభించిన జిల్లా సహకారాధికారి గుర్రప్ప. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని వవ్వేరు కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ ప్రాంగణం వద్ద జిల్లా సహకారాధికారి గుర్రప్ప శనివారం చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా అధికారుల ఆదేశాల మేరకు ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని, ఎండల తీవ్రతతో ప్రజల దాహార్తి తీర్చేందుకు విజల వందనాలు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలన్నారు. సహకార సంఘాల ద్వారా రుణాలు, ఎరువులు ఇవ్వటం కూడా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలన్నారు. సొసైటీ అభివృద్ధికి ప్రజలందరూ సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సొసైటీ అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
Madan side Madan Madan side.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం టౌన్ నందు మన వవ్వేరు ప్రాథమిక సహకార సంఘం ద్వారా మజ్జిగ చలివేంద్రం ఈ వేసవి తాపంలో రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా కలెక్టరు వారి ఆదేశాలను అనుసరించి మన వవ్వేరు కోఆపరేటివ్ సొసైటీ ప్రాంగణంలో మజ్జిగ చలివేంద్రము, మంచినీటి చల్లటి తాగునీరు చలివేంద్రం ఏర్పాటు చేశాము. నా పేరు బి గురప్ప, జిల్లా సహకార శాఖాధికారి. సో రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన సూచనల ప్రకారంగా ప్రతి మూడవ శనివారము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నిర్వహిస్తున్నాము. ఈ మే నెల పదిహేడవ తారీఖు మూడవ శనివారము బీట్ the heat అంటే వేసవి తాపాన్ని తగ్గించడానికి మనం చేసే ప్రయత్నాలలో సహకార సంఘాలు కూడా ప్రజల సేవలో ముందుంటాయనే ఆలోచనతో మన సహకార సంఘాలలో మజ్జిగ చలివేంద్రాలు, చల్లటి నీటి చలివేంద్రాలు ఏర్పాటు చేశాము. దాంట్లో భాగంగా ఈరోజు మనము బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఉండే ఈ రెండు పెద్ద సొసైటీలు, ఒవ్వేరులో మజ్జిగ చలివేంద్రము, అలాగే మంచినీటి, అలాగే బుచ్చిరెడ్డిపాలెం సొసైటీలో కూడా సిఆర్డిఎస్లో కూడా ఈరోజు మజ్జిగ చలివేంద్రం, మంచినీటి చలివేంద్రం ఏర్పాటు చేశాము. సో సహకార సంఘాలు కూడా ప్రజలకు రుణాలు, ఎరువులు, ప్రొక్యూర్మెంటే కాకుండా ప్రజలకు ఇటువంటి సామాజిక కార్యక్రమాలు చేయడంలో ఈ రెండు సంఘాలు ముందంజలో ఉన్నాయి. ఈ ప్రాంతపు ప్రజలందరూ ఈ సంఘ సేవలు వినియోగించుకోవాలా, ఈ సంఘ అభివృద్ధిలో వీళ్ళందరూ పాల్గొని ఈ సంఘాలని బలోపేతం చేయాలని కోరుతున్నాను. మాతో పాటుగా డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్ కావలి తిరుపాల్ రెడ్డి గారు, సంఘ పర్సన్ ఇన్ఛార్జ్ సుబ్రహ్మణ్యం గారు, కోవూరు సబ్ డివిజనల్ సహకార శాఖాధికారిని సుభాషిణి గారు, ఈ సంఘము సిఇఓ శ్రీనివాసులు గారికి, సంఘ సిబ్బందికి అందరికీ ఈ కార్యక్రమం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.